చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఈరోజు మటన్. మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందాం.
ఫ్రెండ్స్, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే అన్నోళ్ళు మనకు అన్నోళ్ళు ఎప్పటి నుంచో ఒక పొటేలు పొటేలుగా తినాలని ప్లాన్ అయితే చేస్తున్నారు.
అవును
వాళ్ళైతే ఒక పొటేలు మొత్తం మా కొట్టించుకొని మాంసము అలాగే ఆయాలు పొట్ట తలకాయ ఇంకా అన్నీ తెచ్చేసారు. ఎన్ని రకాలు ఉంటాయి అన్నీ. మనమైతే వాళ్ళు తెచ్చిన మటన్తో మట్టన్ బిరియాని అయితే చేసాం. కొరవన్నీ వచ్చేసి మీకు షార్ట్ వీడియోల రూపంలో మన వీడియోలో వస్తుంది. ఇప్పుడైతే మనం వెళ్ళి మట్టన్ బిరియాని చేద్దాం. ఎట్ట వస్తుంది అన్నే తయారు చేస్తాడు అన్న విజయ్ కలిసి. ఎందుకంటే అన్న వంటల్లో బాగా స్పెషలిస్టు, చాలా బాగా చేస్తాడు.
సీనియర్
ఏం ఇప్పుడు బిర్యానీ ఎంత చేయబోతున్నావు అన్న?
అంతేం లేదు, కొద్ది కొద్దిగా నేర్చుకున్నా.
mutton five కేజెసా?
Five kgs five kgs five kgs mutton,
Five K G rice, five K G mutton.
జనాభా ఎంతమంది ఉన్నారు అడగండి ఒకసారి.
ten eight members.
ఇంకా అంత ఉన్నప్పుడు జనాభా కూడా ఎక్కువే ఉంటారు. కాదు కాదు మామూలే. ఇప్పుడైతే మనం వెళ్ళి బాగా తయారు చేసుకుందాం. ప్రస్తుతానికైతే వాతావరణం చల్ల చల్లగా వాన వస్తా తూరబడతా పచ్చగా అసలు భయంకరంగా ఉన్నది చూసేదానికి. ఇలాంటి టైంలో మనం వేడి వేడిగా బిర్యానీ చేసుకుంటే ఎట్టుండదో మీరే ఆలోచించండి. ఇప్పుడైతే మాతో పాటు మీరు వచ్చేయండి.
చేయండి. మట్టన్ బిరియాని చేసుకోవడానికి ముందుగా మటన్ అయితే నీట్గా మ్యారినేట్ చేసుకుందాం. చిక్కటి పెరుగు అయితే కొద్దిగా పోసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఎర్రటి మిరప్పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. పసుపు కొద్దిగా వేసుకుందాం. నిమ్మకాయ అయితే కొద్దిగా పిండుకుందాం. నీట్గా కలుపుకునేద్దాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఈరోజు మటన్. మొదనా ఈరోజు పొటేలు పొటేలి మనం చేసింది.
పొటేలే పొటేలు ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ ఎత్తుకొచ్చేస్తుంది.
మటన్ అయితే అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. మట్టన్ బిరియాని చేసుకోవడానికి ముందుగా పది కేజీల దబ్బరైతే పెట్టుకుందాం. ఆయిల్ అయితే కొద్దిగా పోసుకుందాం. బిర్యానీ మసాలా దినుసులు అయితే వేసేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే వేసేసుకుందాం.
ఫ్రెండ్స్ విజయ్ చూడండి, ఇందాక ఎవరో చెప్పారంట ఎర్రగడ్డ నెత్తిన పెట్టుకుంటే కళ్ళు మండవని.
అదంతా ఫేకు, నేను తరగతా ఉంటే కళ్ళంతా మండిపోయినాయి.
అందరికి మండిపోతున్నాయి ఆడ.
అదంతా అదంతా నిజం కాదు. రెండుగా తరుక్కున్న పచ్చిమిరకాయలు అయితే వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసుకుందాం.
కొత్తిమీర పుదీనా అయితే కొద్దిగా వేసుకుందాం. బిర్యానీ మసాలా అయితే కొద్దిగా వేసుకుందాం. సన్నగా తరిగిన టమాటా ముక్కలు, ఇందాక మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందాం.
బిర్యానీలోకి సరిపడా నీళ్ళు అయితే పోసుకుందాం.
మూత పెట్టి అయితే కొద్దిసేపు ఉడికించుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎసురు తెలిపింది బాగా. ఇంకైతే మనం రైస్ వేసేసుకుందాం దీంట్లో.
బాస్మతి బియ్యాన్ని అయితే వేసేసుకుందాం.
ఫ్రెండ్స్ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే దించేసుకోవాలి.
లేదు పైన దమ్ వేయాలి కదా.
అదేలే పైన దించి కదా దమ్మేయాలా.
అవును బ్రో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూద్దాం మన బిర్యానీ అయితే ఎట్లా రెడీ అయిందో. మట్టన్ బిర్యానీ కాలింది విజయ్కి పాపం, జాగ్రత్తగా తీరా. పొగలు వస్తున్నాయ్యా. ఏం రా ఉడికిపోయిందా?
ఉడికిపోయిందా చూడు బ్రో.
బా వాసన వస్తుందా ఎడకా? ఏమో ఏయ్ ఏం వచ్చిందా? ఆ మూలిక పక్క
మూలిక
మూలిగా మూలిగా.
చూపించు. మనం ఏమంటాం మూలిక కదా, మూలిక ముక్క. వా
నో, ఇది నాకు కావాలి.
కొట్టుకుంటున్నారు బావా మర బావా బామ్మర్దులు. దానికోసం బావకి ఇచ్చేస్తున్నాడు బామ్మర్ది. లేదు దాచిపెట్టు దాచిపెట్టుకుంటున్నాడు.
బావకి ఇవ్వను అది నేను.
ఫ్రెండ్స్ నిజంగా అసలు చంపేసింది బిర్యానీ. మన భాషలో చెప్పాలంటే కతక్కన వచ్చింది.
అంతే అంతే, నేను వదిలి ఆ మాదిరి అనబాకు విజయ్, ఇరిగిపోతుంది.
వా
అంతే అనేసి వదిలేస్తే అయిపోతుంది.
అంటే మేము బిర్యానీ ఎప్పుడు చేయలేదులే, అందుకని మాకు తెలీదు. వాళ్ళ అన్న చెప్తా ఉన్నాడు ఎట్ట చేయాలని.
అదే వారకి చెప్పు.
ఇద్దరు నువ్వు కూడా ఇట్టే తిరుగు, ఇంకా ఇటు వచ్చి
వేడివేడిగా చల్లని ఇప్పుడు వాన వస్తూ ఉంది ఒక పక్క, చిన్న తోర.
ఇప్పుడు మనతనే ఉందా
అందుకే బయట కూర్చోకుండా లోపల కూర్చోను.
అజయ్? ఆ పొయ్యిలో కంట్లు కట్లు
ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎట్టుందయ్యా?
సూపర్.
సూపర్.
ఆ మధ్యలో ఉన్నాడు కదా, ఆయనే చేసింది బిర్యానీ.
ఆయన మా మాస్టర్.
అందరూ, నేను ఒక్కనే కదా చేసింది, అందరూ కదా చేశారు.
కరువన్నీ అందరూ బిర్యానీ నువ్వు కదా.
బిర్యానీ అయితే స్పైసీ స్పైసీగా అదిరిపోయింది టేస్ట్ అయితే చాలా బాగుంది.
అజయ్ అయితే అజయ్ అయితే మన మాట అండి ఇప్పుడు, ఎందుకంటే వాడు పనిలో ఉన్నాడు, వాడు ఎవరిని పట్టించుకోడు. ఏమన్నా ఎట్టుందా?
సూపర్ ఉందా?
మటన్ చూడు మధ్యలో కదా, మెత్త ఉడుకుతుంది బిర్యానీ.
చాలా మెత్తగా ఉడికింది మటన్ అయితే, చాలా బాగుంది టేస్ట్, సూపర్ ఉంది, అదిరిపోయింది.
చూపరా కాంప్లిమెంట్.
ఎట్టుంది మధు?
సూపర్ ఉందిరా.
ఎట్టుందన్నా?
బాగుంది.
ఏది నచ్చిందే?
మటను, mutton curry, బోటి కర్రీ,
ఎయ్ ఎయ్ అందరూ కష్టపడి అన్ని రకాలైతే తయారు చేశారు ఈరోజు.
మూడు మిక్స్ మటన్ మటన్
నాలుగు కదా? నాలుగా?
మూడు.
రైతా మాత్రం చేసింది మా వాడు.
అజయ్ పేరు అజయ్ పెరుగు చట్నీ చేశాడు, మీరు మర్చిపోతున్నారు, మళ్ళీ వాడు ఫీల్ అవుతాడు. అదిగో ఇది వచ్చి అజయ్ మేకింగ్ అనమాట.
పెరుగు చట్నీ.
అదే ఇదైతే ఎవరు అడగరని దాన్ని చేస్తాడు వాడు.
చికెన్ కలుపున్నాడా,
చిక్కంగా ఆయన వాడు చిక్కంగా కలిపాడు, అన్న పలసం కలిపాడు, చాలా మంది ఉన్నారని
వాడు గట్టిగానే తింటాడు. బాయలేనట్టే.
నువ్వు వదులు కూడా వీడియో తీస్తానే ఉండాలా? ఏం చేసుకుంటాడు?
తీస్తున్నాను.
ఇప్పుడు కూడా చూడు, నోరు వాడు అట్లా నవ్వుతానే ఉన్నాడు. బుగ్గలు లావైపోతాడు, దాని నవ్వుతున్నాడు నువ్వు.
అదిరిపోయింది. మూడు మిక్సింగ్, మూడు మిక్సింగ్, బొట్టి కర్రీ, బిర్యానీ మొక్క అండ్ బోటి మట్టన్ Curry.
ఏమా వీడియో అంత చిన్నంగా కలుపుతున్నట్టున్నావా? ఎవరు మన బ్రోలాగా మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగా? ఈరోజు వాతావరణం చల్లగా ఉంది, అందుకని వేడి వేడిగా అయితే ఇన్ని చేసుకున్నాము. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, బిర్యానీ మనం అనుకున్నట్టే కతక్కనైతే వచ్చింది.
కతక్కన వచ్చింది నిజంగా.
మొక్క కూడా చాలా బాగా అయితే ఉడికిపోయింది. అన్న అసలు ఏంది హోటల్లో మంచి మంచి హోటల్లో తింటుంటాం కదా, ఆ స్టైల్లో అయితే వచ్చింది. ఎట్లా నేర్చుకున్నావు అన్న నువ్వా?
నేను యూట్యూబ్ చూసాను వచ్చాను.
సూపర్ బ్రో,
చూసారు కదా, యూట్యూబ్లో చూసే యూట్యూబ్లో నేర్చుకొని యూట్యూబ్లో వీడియో చేసాం ఇప్పుడు మేమైతే. మీరైతే ఒకసారి చూడండి, లైకులు తక్కువ ఉంటాయి, ఒక ఆరు ఏడు వేలు లైకులు అన్న కొట్టారంటే నెక్స్ట్ ఇంకా మంచి వీడియోలు చేయడానికి మేమైతే ప్రయత్నిస్తాం.
మర్చిపోకుండా ఆ లైక్ చేయండి,
కొద్దిగా పెద్ద వీడియోలు ఎక్కువ రీచ్ అవ్వట్లేదు, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అదేంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
అనన్నా. Bye bye.